కాంగ్రెస్ లో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పై చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది brs party. నాగేందర్ పై అనర్హత వేటు వేయాలని కోరుతూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు వినతి పత్రం అందజేయాలని ఆ పార్టీ ఎమ్మెల్యేలు నిర్ణయించారు. ఈ విషయంపై స్పీకర్ను సంప్రదించగా ఆదివారం సాయంత్రం 6 గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారని, ఇంటికి వెళ్తే రాత్రి 8:30 గంటల వరకు వేచి చూసినా స్పీకర్ కలవలేదని ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, మాగంటి గోపినాథ్, కాలేరు వెంకటేష్, మూటా గోపాల్ తెలిపారు. ఫోన్ ద్వారా సంప్రదించాలని చూసినా ఆయన స్పందించలేదని వారు పేర్కొన్నారు. స్పీకర్ అపాయింట్మెంట్ ఇచ్చి కలవకపోవడం బాధాకరమని, నేడు మరోసారి స్పీకర్కు వినతిపత్రం ఇవ్వడానికి ప్రయత్నిస్తామని ఎమ్మెల్యేలు తెలిపారు. కాంగ్రెస్ లో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పై చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది brs party. నాగేందర్ పై అనర్హత వేటు వేయాలని కోరుతూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు వినతి పత్రం అందజేయాలని ఆ పార్టీ ఎమ్మెల్యేలు నిర్ణయించారు. ఈ విషయంపై స్పీకర్ను సంప్రదించగా ఆదివారం సాయంత్రం 6 గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారని, ఇంటికి వెళ్తే రాత్రి 8:30 గంటల సమయంలో ఎంతో వేచి చూసినా కూడా స్పీకర్ కలవలేదని ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, మాగంటి గోపినాథ్, కాలేరు వెంకటేష్, మూటా గోపాల్ తెలిపారు. ఫోన్ ద్వారా సంప్రదించాలని చూసినా కూడా ఆయన స్పందించలేదని వారు పేర్కొన్నారు. స్పీకర్ అపాయింట్మెంట్ ఇచ్చి కలవకపోవడం బాధాకరమని, నేడు మరోసారి స్పీకర్కు వినతి పత్రం ఇవ్వడానికి ప్రయత్నిస్తామని ఎమ్మెల్యేలు తెలిపారు. ఇక కాంగ్రెస్ లో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పై చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది brs party. ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
సో వరలక్ష్మి, మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీలో చేరడం మొదలు పెట్టారు. ఇప్పటికే 7 ఎమ్మెల్యేలు దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిస్తే అధికారికంగా కండువా కప్పుకునేది మాత్రం ఖైరతాబాద్ శాసనసభ్యుడు దానం నాగేందర్ ఒక్కరు మాత్రమే అధికారికంగా కండువా కప్పుకోవడం జరిగింది. ఆయన పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి కూడా బీఆర్ఎస్ తో అంటి ముట్టనట్టుగానే వ్యవహరించారు. అదేవిధంగా congress party పట్ల, ముఖ్యంగా రేవంత్ రెడ్డి పట్ల brs party నేతలు చేసిన మాటల్ని కూడా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా తీవ్రంగా ఖండించి బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అటువంటి నాగేందర్ ఇవాళ రేపా ఇవాళ రేపు అన్నట్టుగా వ్యవహరించారు. మొత్తానికైతే నిన్న వెళ్లి కండువా కప్పుకున్నారు. కండువా కప్పుకున్న నేపథ్యంలో ఆయనపై వెంటనే పార్టీ ఫిరాయింపుల చట్టం కింద అనర్హత వేటు వేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు పార్టీ ఆదేశాల మేరకు నిన్న స్పీకర్ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్లడం జరిగింది. అయితే అపాయింట్మెంట్ ఇచ్చిన స్పీకర్ దాదాపు 2.5 గంటలు 3 గంటల పాటు వెయిట్ చేయించి ఆ తర్వాత వారికి అందుబాటులోకి రాకుండా పోవడం జరిగింది. మరోవైపు అపాయింట్మెంట్ ఇచ్చి రాకపోవడం ఏంటంటే తర్వాత కనీసం సంప్రదించే ప్రయత్నం చేసినా కనీసం స్పందించలేదు అని చెప్పేసి కూడా ఆ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. సో ఇదే విషయం పైన మళ్ళీ ఈ రోజు కూడా ఖచ్చితంగా ఏదో సమయంలో కలవాలి, ఖచ్చితంగా కలిసి ఫిర్యాదు చేయాలి స్పీకర్ అని చెప్పేసి భావిస్తా ఉన్నారు. దానికి అవసరమైనటువంటి కార్యాచరణ కూడా సిద్ధం చేసుకోబోతా ఉన్నారు. అయితే ఇప్పటికే స్పీకర్ ఇంకా కూడా అవకాశం ఇవ్వలేదు, అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కానీ ఈ రోజు కూడా ఇస్తారా లేదా అన్నటువంటి గ్యారంటీ కూడా లేదు. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళపైన ఫిర్యాదు చేయాలి, లేదంటే అసెంబ్లీ సెక్రటరీ ద్వారా స్పీకర్ కు ఫిర్యాదు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. సో అసెంబ్లీ సెక్రటరీ కూడా అపాయింట్మెంట్ ఇస్తాడా లేదా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.
Right Raju, thank you.